Dr. BR. Ambedkar సార్వత్రిక విశ్వవిద్యాలయం దూరవిద్యలో అనేక కోర్సులను అందిస్తోంది. ఈ కోర్సుల్లో UG, PG, PG diploma, diploma మరియు సర్టిఫికెట్ కోర్సులు ఉన్నాయి. ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులు సహకరించకపోవడం లేదా ఉద్యోగాల్లో ఉన్నవారు ఈ దూరవిద్యలో చేరడానికి ఆసక్తి చూపిస్తున్నారు. దూరవిద్య డిగ్రీలతో కొన్ని మినహా దాదాపు అన్ని ప్రభుత్వ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవచ్చని, అలాగే ప్రవేశ పరీక్షలు కూడా రాసుకోవచ్చని పేర్కొన్నారు. ఆసక్తి గల అభ్యర్థులు ఆగస్టు 20, 2025లోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. UG కోర్సుల్లో BA, BSc, బీకాంలను తెలుగు, ఆంగ్లం మరియు ఉర్దూ మాధ్యమాల్లో అందిస్తున్నారు. వీటి వ్యవధి 3 ఏళ్లు మరియు ట్యూషన్ ఫీజు మొదటి ఏడాది 3,200 రూపాయలు, ఆ తర్వాత రెండేళ్లకు ఏటా 3,000 రూపాయలు ఉంటుంది. సైన్స్ కోర్సులకు ల్యాబ్ ఫీజు అదనంగా చెల్లించాలి. ఈ కోర్సులను choice based credit system CBCS విధానంలో ఏడాదికి రెండు సెమిస్టర్లుగా నిర్వహిస్తారు. ఈ కోర్సులకు రెగ్యులర్ విధానంలో ఇంటర్మీడియట్ పూర్తి చేసినవారు, ఓపెన్ స్కూల్ ద్వారా ఉత్తీర్ణత పొందినవారు లేదా ఇతర తత్సమాన విద్యార్హత కలిగినవారు అర్హులు. పీజీ కోర్సుల్లో MA economics, history, political science తదితర సబ్జెక్టులు, MSc maths, physics, chemistry తదితర సబ్జెక్టులు, MLISc, BLISc మరియు M.Com వంటి కోర్సులు అందుబాటులో ఉన్నాయి. వీటి వ్యవధి కోర్సును బట్టి ఒక సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు ఉంటుంది. MA, MSc కోర్సులకు ఏదైనా డిగ్రీలో ఉత్తీర్ణులైన వారు అర్హులు. డిప్లొమా కోర్సులకు కూడా ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ అవసరం. సర్టిఫికెట్ కోర్సులు మాత్రం 10వ తరగతి లేదా ఇంటర్ అర్హతతో లేదా ఎలాంటి అర్హత లేకుండా కూడా పూర్తి చేయవచ్చు. పూర్తి వివరాల కోసం అభ్యర్థులు http://online.bracu.ac.in/login వెబ్సైట్ను సందర్శించవచ్చు.